Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan ఇక గడప దాటాల్సిందే. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ గడప దాటాల్సిందేనా అన్న చర్చ సాగుతోంది. జగన్ గత పది నెలలుగా బెంగళూరు టు తాడేపల్లిగానే షటిల్ సర్వీస్ చేస్తున్నారు అన్నది కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక ఆయన పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ జనంలోకి వెళ్లమని దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవల రైతాంగం విషయంలో ఆయన కూటమి ప్రభుత్వం తీరును తప్పుపట్టారు. రైతులను పరామర్శించి వారి కష్టాలను తెలుసుకోవాలని ఆయన పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. అయితే దానికి పెద్దగా స్పందన అయితే రాలేదని అంటున్నారు. అంతేకాదు, పార్టీ మీదని జిల్లా అధ్యక్షులకు చెప్పినా వారు కూడా చురుకుదనం తీసుకుని రాలేకపోతున్నారు. జనంలో మమేకం కావాలని జగన్ ఇస్తున్న సందేశం అయితే నాయకులు పట్టించుకోవడం లేదు. వైసీపీలో ఒక రకమైన అభద్రతా భావం ఉంది అని అంటున్నారు. ఇప్పటికే చాలామంది నేతల మీద కేసులు ఉన్నాయి. కొంతమందిని జైలు పాలు చేశారు. మరి కొంతమంది అజ్ఞాతంలో ఉన్నారు. ఇంకొంతమంది తన వంతు ఎప్పుడు వస్తుందో అని ఆలోచనలో ఉన్నారు. ఏ మాట మాట్లాడితే ఏమొస్తుందో, తమ మీద కూటమి పెద్దలు ఫోకస్ పెడతారేమో అన్నది కూడా వారిలో కొత్త ఆలోచనలు రేకెత్తించేలా చేస్తోంది. అయితే జగన్ మాత్రం నాయకులు కదలాలని కోరుతున్నారు. గతంలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక కార్యక్రమం ఇచ్చినా దానిని అంతా తూతు మంత్రంగానే చేశారు. దాని ఫలితమే పార్టీ ఘోర పరాజయం. వైసీపీని ఏకశిలా సదృశ్యంగా జగన్ నిర్మించారు. ఆ పార్టీకి సర్వస్వం జగన్గానే ఉంది. ఆయన చుట్టూనే పార్టీ తిరుగుతోంది. దాంతో జగన్ లేకపోతే ఆయన పరోక్షంగా ఎవరు నా బొందో అని పనిచేయడానికి ముందుకు రావడం లేదని తేలిపోయింది అంటున్నారు. జగన్ ఉన్నారని ఆయనే గెలిపిస్తారని పార్టీ అంతా భారమేసి కూర్చున్న నేపథ్యం వైసీపీలో ఉంది అని అంటున్నారు. దానివల్లనే పార్టీలో పైనుంచి దిగువ దాకా ఎవరు అనుకున్న స్థాయిలో రెస్పాండ్ కావడం లేదని అంటున్నారు. ఇక చూస్తూనే ఏడాది కాలం గడిచిపోతోంది. వైసీపీ ఇప్పటికైనా జనంలో కనిపించాల్సి ఉంది అని అంటున్నారు. మిగిలిన పార్టీల మాదిరిగా వికేంద్రీకరణ విధానంలో నడపాలని చూసినా, ఆ తరహా ప్రయోగాలు చేసినా వైసీపీకి అవి నప్పవని అంటున్నారు. పార్టీని అలా ఇన్నేళ్ల పాటు నడిపారు. అంతా కేంద్రీకృతం చేసుకున్న తరువాత నాయకులు కూడా జగన్ వైపే చూస్తున్నారని అంటున్నారు. మొత్తం మీద ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే జగన్ తాడేపల్లి గడపను దాటాలి, ఆయనే జనంలోకి రావాలి, ఆయనే కార్యక్రమాల్లో నేరుగా పాల్గొనాలి, అప్పుడే ఆయన వెంట నాయకులు వచ్చి చేరుతారని అంటున్నారు. అలా కాదు కూడదు అంటే జగన్ ఆదేశిస్తూనే ఉంటారు, నాయకులు మాత్రం తమకు తోచింది చేస్తూనే ఉంటారు అని అంటున్నారు. వైసీపీలో అదన్న మాట సంగతి.